అందరికీ నమస్కారం అండి. నేను మీ మురళీకృష్ణ మాట్లాడుతున్నా. ఈరోజు ముఖ్యంగా ఈ వీడియో చేసేకి ముఖ్య కారణం ఏమంటే, భారీ వర్షాలతో చాలా టమాటా తోటలో నేను గమనించిపోయిన తేమంతా ఎక్కువ వచ్చేసింది. ప్రతి చెట్టు దగ్గర కూడా నేను గమనిస్తే, ఈ విధంగా గమనిస్తే తేమ ఎక్కువైపోయి బెడ్ అంతా బాగా నానిపోతూ ఉంది, బాగా నానిపోయింది. అందుకని ప్రతి ఒక్కరికి కూడా మనం తెలియజేసేది ఏమంటే, భూమిలో తేమ శాతాన్ని మనం తగ్గించాలి అంటే మనము కొత్తగా మీ ముందుకు తీసుకొచ్చామండి సింజెంటా వారి ఫైటోలాన్. చూడండి, ఈ విధంగా ఉంటుంది. చాలామందికి తెలియకపోవచ్చు ఇది ఏ విధంగా పనిచేస్తుంది అనేది. మనం మాట్లాడుకున్నట్లయితే, ఈ వర్షాకాలంలో నీళ్లు ఎక్కువ నిలిచింటాయి. అలాంటి టైంలో తేమ శాతాన్ని తగ్గించడానికి మనం ఎకరాకి ఒక కిలో లోపల మనం ఎకరాకి వచ్చి ఒక కేజీ డ్రిప్లో వాడుకున్నట్లయితే తేమ శాతాన్ని తగ్గిస్తుంది. ఎందుకంటే దీంట్లో కాపర్ ఆక్సో క్లోరైడ్ ఉంటుంది కాబట్టి తేమ శాతాన్ని తగ్గిస్తుంది. అదేవిధంగా చెట్టుకు ఈటు పుట్టిస్తుంది. ఆ విధంగా మనం సిస్టమేటిక్గా పనిచేస్తుందండి. ఎకరాకు ఒక కేజీ వాడుకుంది. అదేవిధంగా పై విధంగా పైపాటున మనము ఎక స్ప్రే చేసుకోవాలంటే ఒక ఎకరాకి అంటే రెండు వందల లీటర్లకి అర కేజీ, ఇది అర కేజీ అండి, అర కేజీ స్ప్రే చేసుకున్నట్లయితే కాంటాక్ట్ బేసిక్ మీద మనకి పనిచేసి చెట్లో ఉండే తేమాన్ని అదేవిధంగా ఈడ్చేసి చెట్టుకు నల్లమచ్చ రానిదు, అదేవిధంగా బూడి తెగులు రానియకుండా కూడా అడ్వాన్స్గా పనిచేస్తుంది. పూత కూడా రాలనీయకుండా బాగా ఆరోగ్యంగా ఉండడానికి పనిచేస్తుంది. ఎవరన్నా కావాలంటే కూడా వాడుకోవచ్చు. పైటోలాను ఎకరాకి డ్రిప్లో వాడుకోవాలంటే ఒక కేజీ, పైన స్ప్రే చేయాలంటే అర కేజీ. ఇంకే విధంగా మీకు డౌట్లు ఉంటే మన స్క్రీన్ మీద మన నెంబర్ ఇస్తాను, మీకు కావాలంటే కాల్ చేయొచ్చు. మీకు ప్రతి ఒక్కరికి కూడా తోట బాగా రావాలంటే ఈ విధంగా వర్షం పడిన తర్వాత రోజు ఇది వాడుకోండి. మీకు మీ పంటని బ్రహ్మాండంగా కాపాడుకోవడానికి ఇదొక బలమైన బ్రహ్మాండమైన బ్రహ్మాస్త్రం అనేది అని మీకు తెలియజేస్తున్నా. Okay, thank you friends.